హలో రజిత గారు, నమస్తే అండి.
నమస్తే అండి.
రజిత గారు, ఇప్పుడు హస్బెండ్స్ సెకండ్ రిలేషన్ లో ఉన్నప్పుడు వైఫ్స్ కి ఆ విషయం తెలిస్తే దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలంటారు?
జరిగింది వాస్తవం ఒకటి జరిగినప్పుడు ఎప్పుడు కానీ అది జరుగుతానే నువ్వు యాక్షన్ చేసినప్పుడు చాలా డిఫరెంట్ పరిణామాలు ఎదుర్కొంటారు. రకరకాల ఉంటది ఈ సెకండ్ రిలేషన్షిప్. సో అట్లా ఉన్న వాళ్ళ అప్పుడు నువ్వు నీ మొత్తం ఇట్లా కోల్పోయి ఒక పానిక్ అయిపోయి యాంగ్జైటీకి, డిప్రెషన్కి, స్ట్రెస్కి గురి అవ్వడం అనేది తప్పు. Stop behaving victim. I know it is very hard, కానీ నేను నిజంగా నిలబెట్టి చెప్తున్నాను, స్టాప్ it. తప్పు మీరు చెయ్యలేదు, మీరు కదా, మీరు అనుభవించొద్దు కదా. తప్పు ఎవరో చేస్తే శిక్ష మీరు అనుభవిస్తారు. మానసికంగా అవనివ్వండి, శారీరకంగా అవనివ్వండి, సైకలాజికల్ డిస్టర్బెన్స్ అవనివ్వండి, చాలా అండర్గో అవుతారు. కానీ నేను చెప్పేది ఏంటంటే, ఏ రిలేషన్లో ఎవరికంటే ప్రపంచంలో నీకు నువ్వు ఇంపార్టెంట్.